ఒక వ్యక్తి అడవికి వెళ్తాడు. ఆ అడవిలో ఆకలితో ఉన్న ఒక పులి అతన్ని వెంటాడుతుంది. వెంటనే ఆ వ్యక్తి పక్కన ఉన్న చెట్టు పైకి ఎక్కుతాడు. అప్పుడు అక్కడే ఉన్న ఒక కోతి మనిషితో, నువ్వు ఏమీ భయపడకు, పులికి చెట్టు ఎక్కడం రాదు, అది వెళ్ళగానే నీకు చెప్తానని అంటుంది. కొంతసేపటి తర్వాత కోతి నిద్రపోతుంది. అప్పుడు కింద ఉన్న పులి మనిషితో, నువ్వు ఆ కోతిని కిందకి తోసేయి, దాన్ని తినేసి నిన్ను వదిలేస్తా అంటుంది. మనిషి ఆ కోతిని కిందకి తోసేస్తాడు. కింద పడిన కోతిని చూసి పులి నవ్వుతూ, చూశావా, నువ్వు సహాయం చేసిన మనిషి నీకు ద్రోహం చేశాడు అని అంటుంది. అప్పుడు ఆ పులి కోతితో, నువ్వేం భయపడకు, నిన్ను నేనేం చెయ్యను, నువ్వు పైకి వెళ్ళి ఆ మనిషిని కిందకు తోసేయి అంటుంది. అప్పుడు ఆ కోతి, నమ్మి వచ్చిన వారిని నమ్మకద్రోహం చేయడానికి నేనేమైనా మనిషినా కాదు, జంతువుని అని అంటుంది. మనల్ని నమ్ముకొని వచ్చిన వ్యక్తికి సహాయం చేయకపోయినా పర్లేదు, కానీ నమ్మక ద్రోహానికి పాల్పడకండి.